మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సినిమా ఇండస్ట్రీలో ప్రస్తుతం తనదైన రీతిలో వరుస సినిమాలను చేస్తున్న హీరోలు చాలామంది ఉన్నారు. అందులో Ram Charan అన్ ఒకరు. ఇక ప్రస్తుతం Ram Charan బుచ్చిబాబు డైరెక్షన్ లో చేస్తున్న సినిమా మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ సినిమా తొందరలోనే రెగ్యులర్ షూట్ కి వెళ్లబోతున్నట్టుగా కూడా వార్తలైతే వస్తున్నాయి. ఇక ఈ సినిమాలో జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తున్న విషయానికి మనకు తెలిసిందే. ఇక ఇప్పటికే Game Changer సినిమా మొత్తం పూర్తి చేసుకుని రిలీజ్ కి రెడీ అవుతున్న నేపథ్యంలో Ram Charan బుచ్చిబాబు Buchi Babu Sana సినిమా మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ సినిమాను 2025 సంవత్సరంలో రిలీజ్ చేయాలని చూస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఇప్పటికే RRR RRR cinema release అయి 3 సంవత్సరాలు అవుతున్నప్పటికీ తన నుంచి మరొక సినిమా అయితే రాలేదు. కాబట్టి ఇప్పుడు Game Changer సినిమాని ఈ సంవత్సరం చివర్లో రిలీజ్ చేసి వచ్చే సంవత్సరం ఎండింగ్ కల్లా బుచ్చిబాబు సినిమాని రిలీజ్ చేయాలనే ప్రయత్నంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. చూడాలి మరి ఈ సినిమాతో కనుక Ram Charan భారీ సక్సెస్ ని అందుకుంటే పాన్ ఇండియాలో మంచి క్రేజ్ ను సంపాదించుకుంటాడు. ఇక ఇప్పటికే గ్లోబల్ స్టార్ గా తనకంటూ ఉన్న ఒక క్రేజ్ ను పెంచుకోవడానికి ప్రతినిత్యం ఆయన భారీ ప్రయత్నం అయితే చేస్తున్నాడు. ఇక ఇప్పటికే RRR సినిమాతో బాలీవుడ్ లో కూడా భారీ సక్సెస్ ని సాధించిన ఆయన ఇప్పుడు కూడా మరోసారి సక్సెస్ ను సాధించాలని చూస్తున్నాడు. చూడాలి మరి ఈ సినిమాతో ఆయన ఎలాంటి సక్సెస్ లను సాధిస్తాడు అనేది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.